చిత్తూరు జిల్లా కుప్పంలో మూకుమ్మడిగా వాలంటీర్లు రాజీనామా. మూడు వందల ఎనభై నాలుగు మంది రాజీనామా చేసిన వాలంటీర్లు. రాజీనామా పత్రాలను ఎంపీడీఓకు అందజేసిన వాలంటీర్లు. రాబోయే ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, కుప్పం ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించుకోవడం కోసం రాజీనామా చేసినట్లు స్పష్టం చేసిన వాలంటీర్లు. కుప్పం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ భరత్, ప్రజలకు సేవ చేయడానికి మమ్మల్ని వాలంటీర్లుగా నియమించారు. ప్రజలను ఇబ్బందులకు గురిచేసింది చంద్రబాబు. వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని కుట్ర చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబే. మళ్ళీ పెన్షన్దారులకు సహాయం చేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు నటిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును ఓడించడమే మా లక్ష్యం అంటున్న వాలంటీర్లు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, ఆరు రూపాయలు మజ్జిగ ఇచ్చి నువ్వు ఓట్లడిగితే తప్పులేదు, కానీ మేము సంక్షేమ పథకాల ద్వారా లక్షల రూపాయలు ఇచ్చి ఓట్లు అడగకూడదా చంద్రబాబు అని ప్రశ్నించారు.
ఈరోజు మేము వాలంటీర్స్ అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుని మా వాలంటీర్ జాబ్ అనేది రిజైన్ చేసాం. ఈ ఐదు సంవత్సరాల ముందు మేము ఏ ఎంత సంతోషంతో అయితే appointment order, volunteer job appointment order తీసుకున్నామో అంతకు రెట్టింపే సంతోషంతో ఈరోజు మేము రిజైన్ లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. మాకు సార్ జగన్ సారు ఐదు సంవత్సరాల ముందు మాకు జాబ్ ఇచ్చేటప్పుడు మేము ఐదు వేలకు ఆశపడేకే ఈ జాబ్ తీసుకోలేదు, జనాలకి సేవ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నాము. అందులో కూడా లోపాలు చూపారు, చాలా అవమానాలు చేశారు. అన్ని తట్టుకొని భరించి ఇంత దాకా వచ్చాము. ఇప్పుడు చివరిగా వచ్చేసరికి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. మన పెన్షన్ అనేది, మేము పెన్షన్లు ఎంత అసలు జనాల మొహల్లో ఎంత సంతోషాలు చూస్తున్నాం మేము వాలంటీర్స్ ఇచ్చేటప్పుడు. కానీ మొన్న మేము అసలు వాళ్ళ మొహాల్లో చీకటి కమ్మేసింది. ఒకప్పుడు ఐదు సంవత్సరాలకు ముందు ఆ చీకటి కమ్మిన మొహాల్లోకి మేము చిరునవ్వులు తీసుకుని వస్తే, వెన్నెళ్ళు పంచితే వాటిలో కూడా లోపాలు చూపి వెలేశారు. వాటిని అసలు మీరు పెన్షన్లు ఇవ్వద్దు, ఆ వాలంటీర్కి ఎలక్షన్ లో అసలు ప్రచారం చేసే అవకాశాలే లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్కామర్స్ చేసి లక్షల లక్షల లంచాలు తినిన వారు ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ప్రచారాలు చేస్తుంటే మేము స్కీమ్స్ ఇచ్చి రూపాయి లంచం తీసుకోకుండా ఇంటింటికి స్కీమ్స్ తీసుకెళ్లి మేమెందుకు ప్రచారాలు చేయొద్దు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
అయినా ఈ volunteer job, this is not a just volunteer job, this is the brand. అది మా అన్న మాకు ఇచ్చిన బ్రాండ్. దానికి మేము రిజైన్ చేస్తే ఆ బ్రాండ్ వెళ్ళిపోద్ది. ఇది మా అన్న కోసం మేము తీసుకున్న నిర్ణయం. ఆయన మాకు చాలా కోట్లంత గౌరవాన్ని మా చేతికి ఇచ్చారు. మేము ఆయనకి తిరిగి బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాం, మళ్ళీ సీఎం ని చేయాలనుకుంటున్నాం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాం. యాభై వేల ఓట్ల మెజార్టీతో ఆయన్ని గెలిపిస్తాం. అసలు కుప్పంలో సొంత ఇల్లు లేని మనిషి మా మీద రూలింగ్ పాస్ చేసుకుంటే మమ్మల్ని సొంత మనిషిగా చూసిన భరతానికి మేమేమి ఇవ్వాలి? అందుకని ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించి ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. మీరు ఎన్ని చేసినా ఎంత ఇదన్నా ఈసారి మళ్ళీ జగన్ సార్ని సీఎం చేసుకుంటాం. ఇది మా నాయకుడి కోసం మేము చేస్తున్న ఉద్యమం అనుకోండి, మా ఉనికి కోసం మేము చేస్తున్న పోరాటం అనుకోండి. వాలంటీర్లు తీసేస్తాం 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 అంటున్నారుగా, అస్సలు నెక్స్ట్ టైం మళ్ళీ మేమే వస్తాం, మళ్ళీ మేమే సేవ్ చేస్తాం, మళ్ళీ మేమే ఈ ఇప్పుడు ఏ చేతులతో అయితే రిజైన్ లెటర్ ఇస్తామో అదే చేతులతో అపాయింట్మెంట్ తీసుకుంటామని మేము.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద కానీ నమ్మకం ఉంచి స్వచ్ఛందంగా వాలంటీర్ పదవికి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరికీ కూడా శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఒక నాయకుడు ఎంత గొప్పవాడు అనేటటువంటి విషయం మనం చేసేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు బట్టి ఆ నాయకుడు గొప్పతనం తెలుస్తుంది. అలాగే ఆ నాయకుడి కోసం ఎంత దూరం వెళ్ళగలుగుతారో ఒక మనిషి అనేది మీరు చేసినటువంటి ఈ రెసిగ్నేషన్ వల్ల ఈరోజు చాలా క్లియర్ కట్ గా ప్రజలకు అర్థమవుతుంది. ఇంతకుముందు ఒక వాలంటీర్ మాట్లాడుతూ అమ్మాయి పుష్ప అనే మాట్లాడుతూ చాలా అద్భుతంగా మాట్లాడారు నలుగురు వాలంటీర్స్. వాళ్ళకు కూడా నేను స్పెషల్ గా thank you చెప్తాను. నా అమ్మాయి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది, మళ్ళీ గెలిచిన తర్వాత మేమే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటాము అనేటటువంటి కాన్ఫిడెన్స్ లోనే మనం ఎంత సహాయం చేశాం, ప్రజలు మన మీద ఎలాంటి నమ్మకం పెట్టుకోనున్నారు అనేటటువంటి విషయం చాలా క్లియర్ గా మనకు అర్థమవుతా ఉంది. అంతేకాకుండా కిషోర్ కదా లాస్ట్ మాట్లాడింది, కిషోర్ కదా, అశోక్ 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 మాట్లాడుతూ మమ్మల్ని వాలంటీర్ నుంచి నాయకులుగా ప్రమోషన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నాడు. నిజంగా ఆ మాట చాలా కరెక్ట్. ఎందుకంటే ఒక నాయకుడిగా ఎదగాలి అంటే చాలా కష్టం, ఎంతో పలుకుబడి ఉండాలి, ప్రజల దగ్గర మమేకమై ఉండాలి, వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలిసి ఉండాలి. అవన్నీ తెలిసినటువంటి వాలంటీర్ ఈరోజు నిజంగా నాయకుడిగా ప్రమోషన్ పొందుతా ఉన్నాడు అనేటటువంటి మాట చాలా ఉత్తమమైన మాట, చాలా కరెక్ట్ అయిన మాట. మీ అందరూ కూడా ఈ రోజు నాయకులే, ఈ రోజు నాయకులే నిజంగా మీ అందరికీ ప్రమోషన్ వచ్చింది. సో మొట్టమొదటి మీ అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తాం. ఏందో ఈయన అంటా ఉన్నాడు, క్యాప్షన్ బాగుంది సినిమాలో చెప్పినట్టు అని, కానీ ఒకటో తారీఖు పెన్షన్ తీసుకోవడానికి పడిన కష్టాలు మనందరం కళ్ళతో చూసినాం. ఈ నిమ్మగడ్డ రమేష్ అనేటోడు ఎవరంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇంతకుముందు ఎలక్షన్ కమిషనర్ ఆయన. మన సర్పంచ్ ఎలక్షన్లు డిలే చేసింది, ఎంపీటీసీ ఎలక్షన్లప్పుడు ఇబ్బంది పెట్టింది కూడా ఇతనే నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి వ్యక్తి. అతను ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా ఎలక్షన్ కమిషన్ కి నోటీసు ఇది ఫిర్యాదు చేసినాడు. ఏమనంటే వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ ఇప్పించకూడదు అని. ఎలక్షన్ కమిషన్ సరే పెన్షన్లు ఇవ్వద్దండి, సెక్రటేరియట్ లో ఇవ్వండి అని చెప్పింది. దానివల్ల ఎంత నష్టం జరిగిందని మన కళ్ళతో మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క అవ్వ తాత, వితంతువులు, వికలాంగులు చచ్చిపోయినారు ఈసారి పెన్షన్ తీసుకోలేక. రామకుప్పంలో ఒక వ్యక్తి అయితే నిజంగానే చనిపోయినాడు. ఆ వడదెబ్బ పొద్దున్న పోయినాడు, ఆయనకు పెన్షన్ ఇంకా రాలేదని చెప్పినారు. వడదెబ్బ తగిలి సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు చనిపోయాడు. ఇంత ఘోరం అహంకారం ఇది. ఇదే పెత్తందారితనం అంటే. ఇట్లా కుప్పాన్ని మళ్ళీ దోచుకు తినడానికి, కుప్పంలో రాజ్యం ఏలడానికి, జన్మభూమి కమిటీలు అని చెప్పి ప్రజల్లో రక్తం తాగడానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇల్లిల్లు గడప గడప కాళ్ళు చేతులు ఇంక ఏం దొరికితే పట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అధికారం మళ్ళీ కావాలి, ఆ దాహం అనేది తీరలేదు వాళ్ళు. వాళ్ళకి అధికారం మళ్ళీ వస్తే నోరెత్తిన ప్రతి ఒక్కరికి పెన్షన్ కట్ చేస్తాడు, రేషన్ కార్డు కట్ చేస్తాడు, వాని భూములు లాక్కుంటారు, వాడిని జైల్లో పెడతారు, పోలీస్ స్టేషన్ లో కేసులు పెడతారు, నరకం అంటే ఏంటో చూపిస్తారు. అట్లాంటి ప్రజలకు ఈరోజు మనం కాపాడాలి, మన బాధ్యత. ఇంతకాలం మన వల్లనే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, వాలంటీర్ల వల్ల వాళ్ళకి అన్ని లబ్ధి చేరింది కాబట్టి ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు. దాన్ని కవర్ చేయడానికి ఏం చేస్తారు అంటే సెక్రటేరియట్ లో కూర్చొని మజ్జిగ ప్యాకెట్ ఇస్తారు. ఒరే పిచ్చా ఎర్రే నాకు అర్థం కాలేదు. మేము ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ధైర్యంగా చెప్తాను, కనీసం అంటే రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. నువ్వేం ఇస్తాను అంటే ఆరు రూపాయలు మజ్జిగ ప్యాకెట్ ఇస్తాను, నీకు నాకు తేడా అది అర్థమవుతా ఉందా? ఆరు రూపాయలు మజ్జిగ ప్యాకెట్ ఇచ్చి నువ్వు ఓటు అడిగితే రెండు లక్షల రూపాయల కుటుంబానికి డబ్బులు ఇచ్చినా నేను ఎంత ధైర్యంగా దర్జాగలగాల?
ఆటోలు పెట్టి ఆడికి తీసుకొచ్చి పెన్షన్దారులను వదులుతా ఉన్నారు. ఎవరికి ఎవరి వల్ల వాళ్ళు ఆటోలు ఎక్కాల్సి వస్తా ఉంది ఈరోజు? ఎవరి వల్ల వాళ్ళు ఆ కార్లలో తీసుకొని వచ్చి ఆ సెక్రటేరియట్ దగ్గర కూర్చోవాల్సిన పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? వీళ్ళే పోయి ఆయన ఎమ్మెల్సీ గారు ఉన్నారు కంచర్ల శ్రీకాంత్ అని, ఆయన ఒక సచివాలయం దగ్గరికి వెళ్ళి ఇట్లా కూర్చొని ఆడవాళ్ళందరినీ చూపించి మేము పెన్షన్ ఇమ్మని చెప్తే కూడా ఈ సచివాలయం వాళ్ళు ఇవ్వడం లేదు, వీళ్ళందరూ ఎండలో కూర్చొని ఉన్నారు అని ఆయన వీడియోలు పెట్టుకుంటా ఉన్నాడు. ఎవరి వల్ల కర్మ? నువ్వు మర్యాద వదిలేసింటే వాలంటీర్లు తీసుకొని పోయి ఒకే ఒక రోజులో పెన్షన్ కొట్టేస్తున్నావు కదా, నువ్వే కష్టంలో పెట్టి నువ్వే వానికి ఇది పెట్టేది. అదొక సామెత ఉంది, చంద్రబాబు నాయుడు ఎట్లా చేస్తాడంటే అంటే బాగా ఆకలి అయ్యేంత వరకు మాడబెడతాను, మాడబెట్టిన తర్వాత ఆయనే తీసుకొని వచ్చి బియ్యం గింజలు చల్లుతాడు, ఇది తినండి రా నువ్వు అని. అట్లుంది ఇదే సేమ్. ఈయనే ఆపిచ్చి ఈయనే మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వమంటాడు. ధైర్యంగా దర్జాగా ఒక నెల తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, ఖచ్చితంగా నేనే వాలంటీర్గా వెనక్కి వస్తాను, వచ్చి ఈ మేనిఫెస్టోలో ఏమేమైతే చెప్పినామో అవన్నీ నీకు చేపించి పెడతానని ధైర్యంగా దర్జాగా చెప్పండి. ఈ రోజు మనం ఎలక్షన్ కోడ్ వచ్చి నెలైంది, ఒక నెల వరకు కూడా వాలంటీర్లు చాలా మంది వచ్చి నేను రిజైన్ చేశానన్నా వద్దని చెప్పినాను. వద్దమ్మా, అనవసరంగా రిజైన్ చేయొద్దండి, ముప్పై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాలంటీర్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకు మళ్ళా మనం జాబ్ లో తీసుకోవడం కష్టమవుతుందేమో, మీరు వద్దు, మీరు సైలెంట్ గానే ఉండండి, వాళ్ళు ఏం ఎలక్షన్ కమిషన్ ఏం గైడ్ లైన్స్ ఇస్తే చేయండి అని చెప్పిన. కానీ నిన్న ఈ పెన్షన్ వల్ల వాళ్ళు పడిన కష్టం చూసి చాలా మంది వాలంటీర్లు వచ్చి అన్నా నువ్వు నువ్వు వద్దని చెప్పినా కూడా మేము రిజైన్ ఇచ్చేస్తాము, మా వల్ల కావడం లేదు ఈ దారిద్ర్యం చూడటము, ఖచ్చితంగా జగన్ వస్తేనే వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకొచ్చి వాలంటీర్లు రిజైన్ చేసినారు. మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక చిన్న ఉద్యమం కాదు మనం చేస్తా ఉండేది, ఇది చాలా పెద్ద ఫైట్. ఈ ఫైట్ లో చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తిని ఓడించాలంటే ప్రతి ఒక్కరు కూడా మనోళ్ళు, వాలంటీర్లు, లీడర్లు, ఇంకెంతమంది ఉంటే అంతమంది ఒక సైన్యం లాగా ఫామ్ అయి మనం కుంభస్థలాన్ని కొడితే దెబ్బ దెబ్బ దిమ్మ తిరిగి అవతల పడాలి చంద్రబాబు నాయుడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పారిపోవాలి. మనం చేయగలుగుతాం, ఖచ్చితంగా ఈసారి చేసి చూపిస్తామనేటటువంటి నమ్మకం కూడా నాకుంది. మీ అందరికి కూడా అదే నమ్మకం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయడానికి మీరంతా సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. గట్టిగా గట్టిగా చెప్పాలా? సిద్ధమా? సిద్ధమా? చంద్రబాబు నాయుడుకి రీసౌండ్ తోనే వాడు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి పక్కకి. ఇంకొక విషయం చెప్తా ఉన్నా అన్న, ప్రెస్ ఆపాను. ప్రతి ఒక్క వాలంటీర్ వాలంటీర్ ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ సిపి పార్టీకి చెందినటువంటి నాయకుడు. మీ నాయకులందరూ కలిసి మన నాయకుడిని గెలిపించుకునేటటువంటి ప్రక్రియ ఈ రోజు నుంచి మొదలవుతా ఉంది. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కుప్పం మండలంలో ఇంత మూకమ్మడిగా మనందరం రాజీనామా చేసినందుకు, అది కూడా కుప్పం నుంచే స్టార్ట్ అవుతుంది. సో మనమే అందరికీ కూడా ఒక దిక్సూచిగా ఒక బెంచ్ మార్క్ సెట్ చేసినట్టు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరందరూ చాలా మంచి పని చేశారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా తరపు నుండి ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే ఏ పనికి మనలోడైనా మీ మీద అనవసరమైన మాటలు మాట్లాడినా, లేదా ఎక్కడైనా మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడినా, మీరెవరు ఇక్కడ వచ్చి పనిచేయడానికి ఎదవలు ఎవరో ఉంటారు, వాళ్ళందరూ మీకు చెప్పినా కూడా దయచేసి ఇమ్మీడియట్ గా మీరు రియాక్ట్ అయ్యి మా దృష్టికి తీసుకున్నారు. ఎందుకంటే ఈ రోజు నుండి మీ అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటి దగ్గర ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమం చేయడానికి అధికారం ఈ రోజు మీరు ఇంకా నో మోర్ వాలంటీర్స్, మీరు ఓన్లీ లీడర్స్. కాబట్టి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్దాం, ప్రతి అవ్వాతాతని మళ్ళీ ఒకసారి కలుద్దాం. మన నుండి సహాయం పొంది మీ చేతుల మీద నుంచి డబ్బు ఇచ్చినటువంటి కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నింటినీ కూడా మనం వెళ్ళి మనం ఏం మంచి చేసినాం, మనం ఎందుకు ఓటు అడుగుతా ఉన్నాం, మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా ఇవన్నీ చేయించి పెడతాం అనేటటువంటి నమ్మకాన్ని మీరు క్రియేట్ చేయండి. ఖచ్చితంగా అక్కడ ఉండేటటువంటి లోకల్ లీడర్ చెప్తే నమ్ముతారో లేదో కానీ వాలంటీర్ గా మీరు ఒక మాట చెప్తే నమ్మే నమ్మకుండా ఉండేటటువంటి ప్రజలు ఎవరు లేరు. ఈ ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున మన కొత్త మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటటువంటి కొత్త మేనిఫెస్టో వస్తా ఉంది. ఆ మేనిఫెస్టోలో ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సహాయపడగలుగుతాము, ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాము అనేటటువంటిది కూడా క్లారిటీగా వస్తుంది. కాబట్టి ఆ మేనిఫెస్టో వచ్చిన రోజు నుండి ప్రతిరోజు మీరు ఎట్లయితే ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఇన్ని ఇంతకాలం ఎక్స్ప్లెయిన్ చేశారో అదే విధంగా ఆ మేనిఫెస్టోని తీసుకొని ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి ఫలానా మంచి జరగబోతా ఉంది కాబట్టి మేము ఓటు అడుగుతున్నాము, గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము ఇది మంచి చేసినాం కాబట్టి ఓటు అడుగుతున్నామని ధైర్యంగా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది జేసీ గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్, మనకు joint collector R O election commission కి ఏమి చెప్పాలన్నా కూడా జాయింట్ కలెక్టర్ చెప్తాడు. జాయింట్ కలెక్టర్ రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ప్రచారంలో పాల్గొనవచ్చు అని క్లియర్ కట్ గా ఎలక్షన్ కమిషన్ కూడా రాశారు.
సో మీరు ఇంక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ధైర్యంగా ఊర్లలో తిరగండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలనేటటువంటి నినాదం తీసుకొని వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు ఒక మాట అన్నారు, అదేంటంటే ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం అని.